మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ రాజీవ్ గృహ కల్పలో న్యూ విజన్ స్కూల్ ఎస్ఎస్సి ఫలితాలలో విజయ దుందుబి మోగించింది. గత 16 సంవత్సరాల నుంచి విద్యార్థులకు మెరుగైన విద్యను అందించి ఫలితాలలో ఉత్తీర్ణతను సాధిస్తున్నారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం వారి యొక్క విజయోత్సవాన్ని బాణాసంచాలతో మరియు D9 TV Telugu channel వారితో తెలియపరుచుకున్నారు.
ఈ సంవత్సరం 2023-24 సంవత్సరంలో న్యూ విజన్ హై స్కూల్లో ఎస్ఎస్సి విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. విద్యార్థులందరికీ మొదటగా కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు. 2008 సంవత్సరం జూన్ 8వ తేదీన న్యూ విజన్ స్కూల్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి అప్రహత్యంగా స్కూల్లో 10వ తరగతి విద్యార్థులు 100% ఉత్తీర్ణతతో విజయం సాధిస్తూ వస్తున్నారు. మాకు సహకరించినటువంటి పేరెంట్స్కి, తర్వాత మా టీచర్స్కి, తర్వాత అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ తక్కువ ఫీజుతో పిల్లలపైన ప్రత్యేక శ్రద్ధతో మేము ఈ 18 సంవత్సరాలుగా ఈ విజయ పరంపర కొనసాగిస్తున్నాము. దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళని కూడా, అంటే స్కూలు స్టార్ట్ చేసి 18వ సంవత్సరంలోకి అడుగులో పెడుతున్నాము. కాబట్టి మీ సహకరించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
2008లో ఎంతమంది ఇవి రాశారు సార్?
2008లో 12 మంది విద్యార్థులు రాశారు, 12 మంది పాస్ అయినారు.
12 అయింది.
ఇప్పుడు రాసినటువంటి ఇంతకుముందు కరోనాకు ఉన్నటువంటి బ్యాచ్లో ఇద్దరు విద్యార్థులకి 10/10 జీపీఏ సాధించడం జరిగింది.
Okay sir. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంతమంది రాశారు సార్?
ఈ సంవత్సరం 19 విద్యార్థులు రాస్తే 9 పాయింట్ ఏవో 4 మెంబర్స్కి వచ్చినాయి. మిగతా వాళ్ళు 8.4 మెంబర్స్కి వచ్చినాయి. మిగతా వాళ్ళు 7, 6 తోని జీపీఏ సాధించారు.
మొత్తం ఎంత స్ట్రెంత్ ఉంది సార్ మన దగ్గర?
500 మెంబర్స్ ఉన్నారు.
మొత్తం 10th class student ఎంతమంది సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయిపోయిన వాళ్ళు
ఇప్పుడు నెక్స్ట్ అంటే ఇప్పుడు వస్తారనుకోండి, 30 మంది ఉన్నారు.
30 మంది ఉన్నారు.
30 మందిలో
ఇప్పుడు రాబోయేది ఇంకా రాలే కదా.
రాయలేదు. ఇప్పుడు 30 మందిలో 30 మంది పాస్ అయ్యారు, 100% కదా సార్?
నేను న్యూ విజన్ పాఠశాలలో గణితోపాధ్యాయునిగా గత 12 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి గణితంలో మెలకువలు, టెక్నిక్స్, అలానే నేను సైన్స్, ఫిజికల్ సైన్స్ టీచ్ చేయడం జరుగుతుంది. అందులో కూడా వాళ్ళకి ప్రాజెక్ట్స్, యాక్టివిటీస్ మెథడ్లో చెప్తూ వాళ్ళకి మంచి మార్క్స్తో పాస్ అయ్యేటట్టుగా నేను కృషి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మ్యాథ్స్లో ముగ్గురికి 10/10 రావడం జరిగింది. అలానే ఇద్దరికి సైన్స్లో 10/10 రావడం జరిగింది. మా దగ్గర చేరినటువంటి విద్యార్థులు ఎటువంటి స్టేజ్లో ఉన్నప్పటికీ వాళ్ళని మంచి టెక్నిక్స్, హార్డ్ వర్క్ చేపిస్తూ మంచి మార్క్స్తో ఎస్ఎస్సిలో గుడ్ జీపీఏతో పాస్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ రాబోయే వారికి ఏం చెప్తారు సార్?
నెక్స్ట్ వచ్చే విద్యార్థులు ఇప్పుడు 30 మంది ఉన్నారు నెక్స్ట్ 10వ తరగతికి. వాళ్ళు అందరూ బాగానే చదువుతున్నారు. ఇంకా కూడా మేము వాళ్ళకి చాలా టెక్నిక్స్తో, అంటే మ్యాథ్స్లో సింపుల్ వేస్లో టెక్నిక్స్ని యూస్ చేస్తూ, అలానే సైన్స్లో కూడా యాక్టివిటీస్ బేస్డ్గా నేర్పిస్తూ, 10thలో నెక్స్ట్ టైం ఇంతకంటే ఈ మంచి మార్క్స్తో 10/10 కనీసం ముగ్గురు స్టూడెంట్స్కైనా 10/10 వచ్చేటట్టుగా నేను కృషి చేస్తానని చెప్తున్నాను.